Jr NTR Devara సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. Tollywood star hero young tiger NTR Koratala Siva దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు వచ్చి సూపర్ హిట్ అందుకోవడమే కాకుండా 500 కోట్ల పైగా వసూళ్లను రాబట్టింది. అయితే ఈ సినిమా అనంతరం తారక్ వార్ 2 సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. బాలీవుడ్ హీరో హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో వస్తున్న ఈ చిత్రం తారక్ నెగటివ్ రోల్లో కనిపిస్తున్నారని సమాచారం. అయాన్ ముఖర్జీ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. తాజాగా ఈ సినిమా షూటింగ్ ముంబైలో జరుగుతుండగా రీసెంట్గా ఎన్టీఆర్ కూడా ఈ సినిమా షూటింగ్ జాయిన్ అవ్వడానికి ముంబై వెళ్ళాడు. ఇక బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి తారక్ ముంబై వెళ్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో తారక్ షార్ట్ హెయిర్తో మాస్ లుక్లో అలరిస్తున్నాడు.